నమస్తే, welcome to వ్యవసాయం ఎట్ ఆర్గానిక్. తెలుగు జాతి సాంప్రదాయాలలో ప్రత్యేక స్థానం కలిగి ఉంది తాటికల్లు. పచ్చటి ప్రకృతి ఒడిలో లభించే అమృతతుల్యమైన పానీయం. ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది, శరీరానికి ఉపశమనాన్ని ఇస్తుంది. జానపద జీవన శైలిలో తాటికల్లుది ఒక భాగం. గౌడన్నల జీవనాధారం, రైతన్నల సురాపానం. అందుకే ఈరోజు మనం తాటి చెట్ల వనం విశేషాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం, పదండి. వావ్, అసలు ఎన్ని తాటి చెట్లు ఉన్నాయండి, అసలు మతిపోతుంది ఈ తాటి చెట్లను చూస్తుంటే. మామూలుగా అయితే మనకు అక్కడక్కడ కనిపిస్తాయి, ఇక్కడ ఒక పెద్ద తాటి చెట్ల వనమే ఉందండి, ఒక పెద్ద తోట కనిపిస్తుంది మనకి ఇక్కడ. అండ్ మామూలుగా ఇక్కడ నుంచి చూస్తుంటే అయితే అసలు ఎంత బ్రహ్మాండంగా ఉందో. ఇన్ని తాటి చెట్లు ఉన్నాయి, అసలు ఎన్ని ముంజులు వస్తున్నాయో, ఎన్ని తాటికల్లో అసలు అబ్బబ్బబ్బబ్బా. అరే ఇక్కడ మన గౌడన్నలు కూడా వస్తున్నారండి. సో గౌడన్నలకి తాటి చెట్ల గురించి అసలు మొత్తం కూడా విశేషాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం, పదండి. అన్నా గౌడన్న నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటన్నా మేము ఇటు నుంచి వెళ్తుంటే అసలు తాటి చెట్లు కనిపించాయి, ఒక పెద్ద వనమే కనిపించింది, అందుకే ఆగిపోయాం. అసలు ఏంటి ఇక్కడ ఎక్కడ ప్లేస్ ఇది?
జనగాం జిల్లా ఇప్పగూడెం స్టేషన్ గన్పూర్ మండలం మాది. కుటుంబాలు మొత్తం 200, తాలెక్క వాళ్ళు కూడా 100 మంది దాకా ఉంటాం ఇక్కడ. దాదాపు తాళ్ళల్లో కూడా ఈ చెట్లను మేమే అంటే సామాజిక అడవుల పెంపకంతో కానీ బయట భూస్వాములతోటి అంటే వాళ్ళ చెట్ల ఎక్కనీయకుండా కొంత ఇబ్బందులు పెట్టి ఉంటే గౌడ్సే కొన్ని డబ్బులు తీసుకొని కలెక్షన్ చేసి మేమే తీసుకొని పెట్టి చెట్లు పెట్టినాం.
అంటే మన అన్న అక్కడక్కడ కనిపిస్తాయి తాటి చెట్లు. అసలు ఇంత పెద్ద వనము, ఇంత పెద్ద తోట అసలు మేము ఎప్పుడు చూడలే, ఇదే మొదటిసారి ఇంత పెద్ద తోట చూడడం. అంటే మీ అంతటి మీరే పెట్టారా లేకపోతే అది న్యాచురల్గా వచ్చినాయి అవి?
కులం నుంచి మేము అందరం కలిసి కొన్ని డబ్బులు కలెక్షన్ చేసి ఈ భూమి కొనుక్కొని ఈ చెట్లను కూడా మేము పెట్టడం జరిగింది.
ఏంటి చక్కగా తోటలో నుంచి వస్తున్నారు, కళ్ళు తీసేశారా?
కళ్ళు తీసినాం, బాగానే వస్తుంది.
తీసారా? బాగానే వస్తున్నాయా కళ్ళు? కేవలం తాటి చెట్లు మాత్రమే ఉన్నాయా, తాటి కళ్ళేనా ఇంకేమైనా కళ్ళు తీస్తారు ఇక్కడ?
ఇందులో 3-4 రకాలు ఉంటాయి మేడం.
ఆహా, తాటి చెట్లలోనే 3-4 రకాలు ఉన్నాయి.
3-4 రకాలు ఉంటాయి.
ఏంటి అవి?
జనవరి నుంచి 2 నెలలు ఫిబ్రవరి వరకు వచ్చేది పోర్తాలు అని వస్తాయి. ఆ తర్వాత నుంచి పరుపుదాలు ఉంటాయి. మార్చి నుంచి ఏప్రిల్ మే వరకు వస్తాయి. జూన్ నుంచి పండుదాలు అని గెలల నుంచి కాయలు కాసిన పడతాంతో అట్లా వస్తాయి.
ముందరలకెళ్ళి
మొత్తం 12 నెలల్లో 10 నెలలు మాత్రమే కళ్ళు పారుతాయి. మిగతా 2 నెలలు ఈత చెట్లు ఉంటాయి. ఆ ఈత చెట్లు పారుతాయి అవి ఆ టైంలో. ఇప్పుడు మేము కూడా కొన్ని ఏంటంటే గిరిక చెట్లని సపరేట్గా అవి కొంచెం సీజనబుల్గా మంచిగా కళ్ళు పారుతాయనే ఆలోచనతో చెట్లు కూడా తీసుకొచ్చి పెట్టడం జరిగింది.
అది ఏ సీజన్ అయినా వస్తాయి అవి.
అవి ఏ సీజన్ అయినా పారుతాయి. అవి
ఇక్కడ ఖర్జూరం kallu కూడా తీస్తున్నారంటగా.
ఖర్జూర చెట్లు కూడా ఉన్నాయి మా దగ్గర. ఖర్జూర చెట్లు కొసలకు ఉన్నాయి,
అంటే ఈత చెట్టు ఉంటుంది, ఈత చెట్టు ఉంటుంది.
అంటే అవి ఎప్పుడు వస్తాయా లేకపోతే దానికి కూడా టైం పీరియడ్ ఏమైనా ఉందా?
ఈత చెట్లు, ఒక చెట్లు. అది అక్టోబర్ నుంచి అంటే నవంబరు డిసెంబర్ ఉంటుంది.
ఇక అంతే, 2 నెలలే.
ఆ 2 నెలలు ఉంటుంది.
సంవత్సరానికి 2 నెలలు వస్తాయి ఆ kallu.
ఆ 2 నెలలు వస్తాయి.
బాగుంటుందా kallu?
kallu బాగుంటుంది, మంచి డిమాండ్ ఉంటుంది ఖర్జూర kallu.
ఆ ఖర్జూర కళ్ళుకి. అన్న నేను ఇప్పటి వరకు eetha kallu, thati kallu ఈ పేర్లు మాత్రమే విన్నా, ఈ kallu మాత్రమే నాకు తెలుసు. ఇప్పుడు మీరేమో ఏవేవో పేర్లు చెప్తున్నారు, నాకు అసలు నోటికి కూడా తిరగట్లా పేర్లు అసలు. ఒకసారి ఆ చెట్లు ఆ kallu ఎక్కడి నుంచి వస్తుంది ఏంటనే చూపిస్తారా?
చూపిస్తాం చూపిస్తాం
వెళ్దామా? పదండి అన్న. తోట మొత్తం చూపించాలి, ఎక్కడెక్కడ ఏ ఏ రకాల చెట్లు ఉన్నాయో నాకు అన్నీ తెలియాలి, సరేనా?
చూపిస్తామండి, చూపిస్తాము.
ఇంతకు మీ పేర్లేందన్నా?
నా పేరు సట్ల రాములు.
రాముడు. మీ పేరన్నా?
మోదుగురు సుధాకర్.
సుధాకర్ గౌడ్. రోజు ఇదే పనా? ఇంకా పొద్దున సాయంత్రం తీస్తారా kallu?
మేము పొద్దున్న నుంచి సాయంత్రం వరకు 2 పూటలా తాళ్ళెక్కుతాం మేడం. ప్రతిరోజు కూడా పొద్దున ఉదయం 7 గంటల నుంచి 10 గంటల వరకు, మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు 2 పూటల తాళ్ళెక్కుతాం.
మరి ఏ చెట్టుకి ఎంత వచ్చినాయి ఏంటి అనేది ఎట తెలుస్తుంది అన్న మీకు లెక్క?
ఇప్పుడు ఈ తాడు ఏకే తాడు, ఇది పోతాడు. ఇది ఈ పోతాడు అనేది కేవలం జనవరి ఫిబ్రవరి నెలలో మాత్రమే kallu వస్తుంది.
ఆహా, ఇప్పుడు మనం జనవరిలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు దీనికి వస్తుంది,
అంటే
ఇప్పుడు ఇది
అందుకే
అట్లా ఉండదండి తాడు.
వస్తుంది.
మనకి గౌడన్న kallu తీస్తున్నాడు.
మేడం.
ఇప్పుడు అట్లా తాడు అట్లా ఉండదు. ఒక 20 కమ్మలు పోయాలి దానికి, ఇట్లుంటే తాడు ఇలా అలా చేయాలి దీన్ని.
ఆహాహాహా. ఈ మొత్తం అన్నీ తీసేసేయాలి ఈ ఆకులంతా.
ఇది బాగా అలా తీస్తే ఆ గోళ్ళు వెళ్తాయి. ఆ గొర్రెలు తీయాలి. అది ఒక 15 రోజులు ఎక్కాలి వాటిని. మళ్ళీ గొర్రెలు దాన్ని కట్ చేయాలి పాటలు.
ఆహా.
మీద తోలాసి ఉంటాయి ఉల్లిగడ్డ పొరలు లెక్క. అవి కట్ చేసి వాటికి 15 రోజులు గీసినాక ఒట్లు పెట్టాలి.
ఏందన్నా ఇక్కడ అది ముంజికాయలు కూడా ఉన్నాయిగా?
అది పరుపుదారు అంటారు దాన్ని.
ఆహా.
మేడం, బట్ అంటే పరుపుదాడు అనేది రెండో రకం. ఆ పరుపుదాలు అనేది మార్చి ఏప్రిల్ వస్తాయి. ఆ 2 నెలలు మాత్రం పరుపుదాలు వారిన తర్వాత అవే చెట్లకు కాయలు కాస్తాయి, గెలలు ఉంటాయి.
ఇవి ఆ కాయలు ఉన్నాయి కదా,
ఇప్పుడు అది ముంజులు ఉంటాయి అందులో లేకపోతే ఉండవా?
ముంజలు ఉంటాయి, ఇప్పుడు ఉంటాయి ముంజలు ఉంటాయి.
ఉంటాయా అందులో? ఎండాకాలంలోనే చూస్తాం కదా మనం ముంజులు.
అంటే ఇప్పుడు ఉన్న సీజన్లో కూడా కొన్ని కొన్ని ముందుకెళ్ళిన తాళ్ళు ఉంటాయి.
అంటే కొన్ని ముందు వెళ్తాయి.
అట్లా అప్పుడున్న తాళ్ళు అప్పుడు ఉంటాయి. ఒక చెట్టుకు 6-7 గొల్లలు వచ్చేది ఉంటే మేము 3 వరకు గీస్తాం, మిగతా 2 పండుదాల కోసమని వదిలిపెట్టి తర్వాత గీస్తాం వాటిని.
ఆహా, పండులు కావాలని.
ఇక పంటలు కావద్దు, కచ్చకాయలే ఉంటాయి.
పండుదాడని ఇంకో సీజను.
కచ్చకాయలే ఉంటేనే గీస్తేనే వస్తాయి. ఆ కాయలు కోయాలి, 2 కాయలు కోయాలి.
ఆహా, ఇప్పుడు కోసేస్తే గీకాలి, తర్వాత
కాయలు కోసిన తర్వాత కాయల నుంచి కూడా మేము కత్తులతోటి మామూలుగా ఇట్లా కత్తులు ఉంటాయి మేడం, ఆ కత్తులతోటి ఇట్లా మేము ఇట్లా రోజు పొద్దున సాయంత్రం కనుక
ఘాట్లు పెడతా ఉంటారు. అసలు చాలా షార్ప్ ఉంది కదా మీ కత్తి, బరువు కూడా ఉందన్నా కత్తి, అసలు మామూలుగా లేదు. ఏంటి ప్రత్యేకంగా ఏం తయారు చేసుకుంటారా ఏంటి? తయారు చేపిస్తారా కత్తి?
చేస్తారు చేస్తారు.
తయారు చేస్తాము. ఇది ఊర్లల్లో కమ్మరోళ్ళని ఇక్కడ ఈ వృత్తి కూడా వాళ్ళు చేస్తారు. వాళ్ళ ద్వారానే వాళ్ళు గ్రామీణ ప్రాంతాలలో చేసే వృత్తుల కమ్మరోళ్ళు కూడా ఒకటి ఈ కత్తులు చేయడం.
ఇదేంటిది మరి మీరు ఇక్కడ తగిలించుకున్నారు?
ఇది కత్తి నూరటానికి ఇట్లా ఇట్లా నూరుతారు, ఇట్లా
ఇట్లా
కత్తి నూరుకోవడానికి.
కత్తి ఇట్లా
ఇట్లా నూరాలి. అది దిగనప్పుడు ఇట్లా నూరుతాము కత్తి.
ఆహా.
ఆ రౌతు పొడిని దీన్ని షార్ప్ రావడానికి ఆ పొడి పోసి మేము నూరుతాం అన్నట్టు. దీంతో షార్ప్గా వస్తుంది. తర్వాత మెరబెట్టడానికి మాకు ఈజీగా ప్రతి గొల గొల కూడా తెగనప్పుడు మళ్ళీ నూరుతాం, మళ్ళీ మళ్ళీ గీస్తాం.
మరి దీని పేరేంటి?
ఇది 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 పిల్లబద్ద అంటారు, కూకుడి పిల్లబద్ద కూకుడి గట్టెతో చేస్తాం.
పిల్లబద్ద. కూకుడుగడ్డ.
కొన్ని ఏరియాలల్లో ఇష్టపడితేనే వేరే ఉంటుంది, మా దగ్గర మాత్రం కూకుడి గట్టెతోనే చేస్తాం. ఇది
ఆహాహాహా. అందరూ ఈ తాటి చెట్టు ఎక్కేది అందరూ ఈ పద్ధతిలోనే ఉపయోగిస్తారా, లేకపోతే ఇంకే వేరే తాళ్ళు ఏమైనా?
సనాతనంగా ఈ పద్ధతి ఉంటుందండి. ఇప్పటి వరకు ఏం మార్పు రాలే. ఇప్పుడు ఈ సంవత్సరం ఈ గవర్నమెంటు ఏదో చిన్న ఒక ఇన్స్ట్రుమెంట్ ఇచ్చింది కానీ అది మాకు సేఫ్టీగా ఏమి ఉండదు అది పూర్తిగా.
ఇదైతే సేఫ్టీ మీకు.
ఇది అంటే ఇక సనాతన అప్పంచి కూడా ఉన్నది, సేఫ్టీ ఏం లేకున్నా కూడా ఇక దాని మీద ఆధారపడి ఉండే మా అలవాటు ప్రకారం ఎట్లా జరుగుతాయండి.
పడిపోవడాలు అట్లాంటివి ఏం జరిగినాయా?
చాలా మంది
అది
జరుగుతాయి.
చనిపోయిందిలే చాలా మంది.
వర్షాకాలంలో తాళ్ళు జారుతూ ఉంటాయి, వర్షం పడుతూ ఉంటుంది.
అది మనకి వర్షం పడుతుంది కాబట్టి.
ఇప్పుడు జీవనోపాధి కోసం డబ్బుల కోసం కళ్ళు అమ్ముకోవాలి
వర్షం పడ్డా పడకుండా చనిపోయే.
తప్పదు.
కాబట్టి తప్పకుండా తాళ్ళు ఎక్కడం జరుగుతుంది. మిస్టేక్ అయినప్పుడు అప్పుడప్పుడు కింద పడడం కూడా జరుగుతుంది. దీనికి జాగ్రత్తగా తీసుకోవాలి మనం.
కొంచెం వర్షాకాలంలో జాగ్రత్తలు తీసుకుంటారు.
వర్షాకాలాన్ని కాదు, ఎండాకాలంలో కూడా కొంచెం స్లిప్ అవుతాయి, వేడికి కాలు పట్టుపోయేది అట్లా కూడా.
ఆహాహాహా. ఇప్పుడు వీటి పేర్లేందన్న?
ఇది మోకు.
మోకు.
మోకు ఇవి కూడా తాటి మట్టలు ఉంటాయి కదా, మట్టల నుంచి తీసినటువంటి పొట్టేలు ఉంటారు, మీది వాటిని పొట్టేలు అంటారు.
ఆహా. ఆహా.
వాటితో మేమే తయారు చేసుకుంటాం తాటి చెట్టు.
తాటి చెట్టుతే.
ఇప్పుడు కొన్ని ఈ ప్లాస్టిక్ వాడుతూ కూడా చేస్తున్నారు. అంతకుముందు మాత్రం ప్రతి కూడా మట్ట నుంచి తీసినవి చేసుకునేది. ఇవి టైరు, ఇది కేవలం ఈ బస్సులకు వాడి వీడికి నడిపించే టైర్లు ఉంటాయి కదా, ఆ టైర్లో చిన్న చిన్న ముక్కలు తీసుకొని ఇవి జారకుండా అన్నట్టు తాటి చెట్టు ఎక్కేటప్పుడు పట్టు కోసం ఇది ఒకటి ఈ రకం ఉంటుంది.
అదే పట్టు కోసం.
ఇక తర్వాత ఇంకోటి ఏంటంటే ఇవి కుండలు. కుండలు అనేది కూడా ఇక్కడ కుమ్మరోళ్ళు ఇక్కడ ఊర్లలో తయారు చేస్తారు.
ఏదో లొట్లు అని పిలుస్తారంటగా.
లొట్లు, కుండలు, లొట్టి.
లొట్లు కుండలు.
ఇప్పుడు తాడి చెట్టుకు పెట్టేటి లొట్టి అంటాము, చిన్నగా ఉంటే వాటిని బుడ్డి అంటాము వాటిని.
లొట్టి. బుగ్గి.
ఇది ఒకటి ఒక ఏలు మీద ఒక కింటల్ బరువు తీస్తాం మేము పైనుంచి, ఒక 20-30 లీటర్లు ఒక ఏలుతో తీస్తాం పైనుంచి.
ఆహా. ఏలుతోనే పట్టుకోవాలి.
ఆ పైన ఉన్నప్పుడు తాడి మీద ఒక చేత అట్లా కలు పోసుకునేటప్పుడు ఇంకో చేత ఇట్లా ఈ సైడ్లో పెట్టుకుంటాం అన్నట్టు.
ఒక 20 లీటర్లు ఇస్తాం దీంట్లో, ఒక ఏలు మీద పట్టుకొస్తాం మేము. ఏలు మీద, ఒక ఏలు మీద తెస్తాం.
ఈ ఏలుకి బాగా బలం ఉండాలి అయితే.
ఒకవేళ ఏమైనా మిస్టేక్ అయితే మీద పడుతుంది.
కానీ అలవాటు
అంటే మీకు అలవాటు అయిపోయింది కాక మిస్టేక్.
ఇక మాకు అలవాటు ఇది.
అట్లా.
ఇక మొత్తం అంతా ఇక నింపుకొని కిందకి దిగుతారు అనమాట.
ఇప్పుడు మన దీనికంటే 2-3 అంతల దాన్ని కూడా పెద్ద బిందె అయినా కూడా రెండు చేతులు లావాడతాం, కానీ ఒక ఏలుతో లావాడతాం మేము.
మిట్ట మధ్యాహ్నం అట్లా తీయరు ఎందుకన్నా?
ప్రకృతిలో కూడా ఇబ్బంది ఏంటంటే ఈ ఎండల టైంలో ఈగలు ఉంటాయి, తేనెటీగలు ఉంటాయి. ఈ తేనెటీగలు ఎండ టైంలో అవి మా మీద దాడి చేసే అవకాశం కూడా ఉంటుంది. వాటి కోసానికి మేము ఏం చేస్తామంటే పొద్దున చల్లగా ఉన్న పూటల, సాయంత్రం పూట చల్లగా ఉన్న పూటలు మాత్రమే అవి అట్లా దాడి చేసే అవకాశం తక్కువ.
అంటే సమయం బట్టి కూడా టేస్ట్లో మార్పు వస్తుంది అంటారా?
పొద్దున ఉన్నటువంటి kallu దాదాపులో జ్యూస్ టైప్లో మన పండ్ల జ్యూస్ ఏ టైప్ ఉంటుందో ఆ టైప్లో ఉంటుంది. ఇందులో రెండు రకాలు ఉంటుంది మేడం. మడ్డి అనేది ఉంటుంది, అందులోనే మడ్డి తయారవుతుంది. ఆల్కహాల్ కనుక ఉండేది ఉంటే సప్పగా చేదు కొంచెం ఎక్కువ ఆల్కహాల్ ఉండి ఈ మత్తు ఎక్కువ ఉంటుంది. సరే ఒకవేళ తీసినట్లయితే అంటే తీసిన kallu జ్యూస్ టైప్ ఉంటుంది, అది ఆరోగ్యానికి అంత మంచిగా ఉంటుంది. చిన్నపిల్లలు కానీ ఎవరైనా ముసలి వాళ్ళు ఎవరైనా మిగతా వాళ్ళు గ్రామీణ ప్రాంతాలలో ప్రతి రైతులు కూడా పొద్దున సాయంత్రం పనిచేసే వాళ్ళు వాళ్ళ వాళ్ళ కోసానికి వాళ్ళు కొంచెం చేసిన పని మర్చిపోవడానికి కళ్ళు తాగే అలవాటు ఆడ మగ అందరూ కూడా తాగుతారు గ్రామాలు.
అదే శ్రమను మర్చిపోయి కొంచెం నిద్ర బాగా పట్టడం కోసం చాలామంది తీసుకుంటారు.
అంటే శ్రమను మర్చిపోవడానికి అట్లా తాగుతారు.
ఆరోగ్యానికి కూడా బాగుంటుంది.
సమయాన్ని బట్టి కూడా టేస్ట్ ఉంటుంది అని అన్నారు కదా.
ఎండకు మారుతుందండి,
ఎండకు కాలుతుంది కదా కళ్ళు.
ఎండ వచ్చిన తర్వాత ఏదైనా తర్వాత అది కొంచెం మత్తు ఎక్కే అలా ఉంటుందా?
అందులో మడ్డి అనేది ఎక్కువైతుంది, ఆల్కహాల్ ఫామ్ ఎక్కువ ఎక్కువ తయారయ్యి పులుపుకి వస్తుంది.
ఆహా!
పులుపుకి వచ్చి కొంచెం ఇబ్బంది అవుతుంది, మత్తు ఎక్కుతుంది.
మత్తు కొంచెం మత్తు ఎక్కుతుంది.
అయితే ఆ మడ్డి అనేది కొంచెం మేమేం చేస్తామంటే సీజన్ను బట్టి తీసేస్తూ ఉంటాం.
ఈ నీరా కూడా ఎప్పుడు తీస్తారన్న? తాటి చెట్ల నుంచే కదా నీరా తీసేది?
నీరా తీయడం అంటే దాంట్లో ఇప్పుడు ఈ ఉంటాయి కదండి ఈ కుండలు, ఈ కుండలను కొత్తవి తీసుకొచ్చి కొత్త వాటికి ఇదంతా సున్నం రుద్ది ఈ గొల్లలకు కనుక పెట్టేది ఉంటే ఆల్కహాల్ ఫామ్ కాదు ఇలా.
ఆ! ఆ! హుహు. హ్మ్. హ్మ్.
ఆ కాక నీర ఉంటుంది ఎప్పుడు కానీ మొత్తం కొబ్బరి నీళ్ళ టైపే ఉంటుంది. సేమ్ కొబ్బరి నీళ్ళు ఎట్లా అవుతుంటుందో kallu కూడా అదే ఉంటుంది.
హ్మ్.
అంటే దీంట్లో ఆల్కహాల్ అనేది రాదు వాళ్ళకు, ఎవరైనా తాగొచ్చు.
చక్కగా చిన్న పిల్లలకు కూడా తాగిపించొచ్చు మీరు.
మొత్తం దాదాపులో ఇక మొత్తం నీరనే ఉంటుంది వాళ్ళు.
హ్మ్. మొత్తం కొత్త కుండే వాడతారు.
కొత్త కుండలకు సున్నం రుద్దాలి, సున్నం రుద్దితే అట్లయితుంది,
సున్నం రుద్దాలి. దానివల్ల ఏంటి సున్నం రుద్దడం వల్ల?
కూల్ అవుతుంది. అంటే ఇప్పుడు ఈ ఎండ వేడిమ అనేది లోనికి పోదు, వెళ్ళక అలా మత్తు అనేది అలా దాంట్లో తయారు కాదు.
ఎళ్ళదు. హ్మ్. దాంట్లోకి మత్తు అనేది చేరదు. హ్మ్.
అట్లా కాకుండా నీరనే కేవలం నీరనే తాగుతారు. ఇక ఊర్లలో మత్తు కోసానికి తాగుతారు కాబట్టి మేము కూడా వాళ్ళు ఇట్లా ఎవరికి వీలైతే అట్లా తీస్తాం.
హ్మ్. కొంచెం ఎండ అట్లా పడినప్పుడు తీస్తారు.
అట్లా కొంతమందికి ఎవరైనా నీర కావాలంటే మాత్రమే నీర తీస్తాం.
హ్మ్. మత్తు కావాలనుకుంటే.
నీర వాళ్ళ అవసరం లేదనుకున్న వాళ్ళకు kallu మామూలుగానే రోజువారీ చేస్తాం.
మధ్యాహ్నం 2 గంటలకు వచ్చిందాక లే.
మందు అట్లాంటివి ఏం కలపరు మత్తు కోసం. నేచురల్‌గా అట్లా దించింది దించినట్టు.
మేము ఇక్కడ మేము కలుపుము. ఇక్కడి నుంచి బస్తీలలో పోయిన తర్వాత వాళ్ళు షాపులు పెడతారు కదండి, kallu కాంపౌండ్లు.
హ్మ్. హ్మ్.
ఆడికి పోయిన తర్వాత ఈ మత్తును వాళ్ళు రకరకాలుగా తయారు చేసి వాళ్ళు అమ్ముకుంటారు. మా దగ్గర అట్లా ఏమి ఉండదు, నేచురల్గా ఉంటుంది అంతా కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజలు ఇక్కడ ఉన్నటువంటి రైతులు ప్రజలు ఉంటారు, వాళ్ళకు అనుకూలంగానే మేము పనిచేస్తాం.
హ్మ్. అని ఇందాక ఇది కూడా తాటి చెట్టు నుంచి తీసి తయారు చేస్తామని చెప్పేసి అన్నారు కదా! అసలు తాటి చెట్టు నుంచి ఏం ఉత్పత్తులు వస్తాయన్న మీకు?
తాటి చెట్టు నుండి ఫస్ట్ ఒకటి ఏంటంటే చెట్టు ఈ మొదలు ఉంటుంది కదండి, ఈ మొదలు ఇండ్లకు దూలాగా వాడుకుంటారు.
ఆ! ఆహా! ఇది. ఆ!
తర్వాత ఇంతకుముందు ఈ చెట్లకు నీళ్లు పారడానికి పాకలు, అది పాకలకు వేయడానికి, తర్వాత కమ్మలు గుడిసెలు కట్టుకోవడానికి, ఆ మట్టలు ఉండే నార వస్తుంది దానికి.
ఆ! అవునన్నా. పాకలు అట్లా ఏసినప్పుడు పైన ఆ! నిజమే. ఆ! ఆ! ఆహా!
ఆ నారతోటి తాలు వేయడం దానికి పనిచేస్తుంది.
అబ్బో!
మొదటి ఈ చెట్టు నుంచి మొత్తం ప్రతి ఒక్కటి కూడా పనిచేస్తుంది. ఇంకోటి అంటే
అవునన్నా, మీ గౌడన్నకి తాటి చెట్లకి జీవనాధారం ఇదే kallu. కానీ తాటి చెట్టు మొత్తం కూడా మీకు చాలా ఇస్తుంది కదా.
మాకు పోను కూడా ఇది ధోని లెక్క. అంటే ఇప్పుడు నీళ్లు ఉంటే ఒక దగ్గర మోటార్ నడుస్తుందండి. ఆ మోటార్ నుంచి నీళ్లు ఇంకొక దగ్గర ఎత్తుకుపోవాలంటే కూడా దాన్ని ఎత్తు పెట్టడానికి ధోని టైపు పెడతారు అన్నట్టు. ఇవే వీటిని మొదలు దాంట్లో మధ్యన గుజ్జు తీసేసి అంటే ధోని టైపు రేకు మలిచి పెడతారు ఆ టైప్లో నీళ్ళు
వీటిని. అన్న నేను ఇంకొకటి చెప్పనా, మనకి చిన్న చిన్న కాలువ పిల్ల కాలువలు ఉంటాయి. ఆ ఒడ్డు నుంచి ఈ ఒడ్డుకి దాటడానికి కూడా ఈ కూడా వేస్తారు కదా, మధ్యలో దాని మీద నుంచి నడుచుకుంటూ వెళ్తాం కదా, దానికి కూడా ఉపయోగపడుతుంది.
ఇవి వేస్తారు, నడుచుకుంటూ పోవడానికి పనిచేస్తుంది. ఇది ఇంకోటి చెట్టు
ఈ తాడు కూడా వేయడానికి అవుతుంది. మా మట్టలు తీస్తే తాళ్ళు కూడా వెనుకుంటారు.
ఇప్పుడు ఈ మట్టలన్నీ తీసి తాళ్ళు చేస్తారు వీటితో.
కమ్మలు ఉంటాయండి. ఈ చెట్లు ఆకులకు కూడా కమ్మలకు ఈనెలు ఉంటాయి. మధ్యన రెండు ఎయిట్కి జాయింట్ ఉంటుంది, అది ఈనెలు అంటారు. ఆ ఈనెలను కూడా చేపలు పట్టేటోళ్ళు తీసుకుపోయి చేపలు పట్టుకోవడానికి ఆ బుట్టలు వెళ్తారు వాటి
ఎండాకాలంలో ముంజులు చూస్తాము. నేను ఇప్పుడు జనవరి నెలలో కూడా ముంజులు చూస్తున్నా. ఇప్పుడు ఈ ముంజులు తినడానికి వస్తాయా? ఇప్పుడు ముంజులు ఉంటాయా లోపల?
తినడానికి వస్తాయి. అంటే ఇప్పుడు పర్వతాలు వెళ్ళే సీజన్ మాత్రం ఇది మార్చి ఏప్రిల్, కానీ ఇప్పుడు కత్తెర చెట్లు అని ఉంటాయి, కొన్ని మాత్రమే వెళ్తాయి. అట్లా అన్ని తాళ్ళు అట్లా వెళ్ళలేవు. ఆ వెళ్ళిన తాళ్ళకు కొన్నిటిని కొన్ని గీస్తాం, కొన్ని గీయము. ఆ గీయని వాటిలల్లో ముంజలు వస్తాయి. ఆ ముంజలకు కాయలు కోసినట్లంటే వాడు కూడా మళ్ళీ వాడు మెరలేస్తే అవి కూడా పండుదల లెక్కనే కళ్ళు పడతాయి.
మంచిగా బారేటేకి ఇస్తాం మేము.
ఇప్పుడు తాటి పీసులు ఉంటాయి. తాటి మట్టలు కోస్తా అంటే పీసులు పీసులు కూడా వెళ్తూ ఉంటాయి అందులో ఆ పీసులు.
అదిగో అక్కడ బ్రౌన్ కలర్లో ఉంది పీసులు.
అయితే ఆ పీసులను కూడా ఒక్కొక్కటిగా తీసినట్టు వాడి తాళ్ళు అని ఈ వ్యవసాయానికి నాగన్లకి వెనక తాళ్ళు కట్టడానికి కూడా చాలా బలిష్టంగా ఉంటుంది. అంటే ఇప్పుడు పీస్ అంటే ఇవి అన్నట్టు, ఇది పీస్ అంటారు వీటిని.
ఆహాహాహా. ఇది ఇప్పుడు ఎట్లా తీస్తారు అన్న ఇది?
పీసు ఇది తాటి చెట్టు మట్టలు తీస్తే మట్టలు అందులోకి మధ్యలోకి వెళ్తాయి.
ఇప్పుడు తాళ్ళలాగా ఎట్లా చేస్తారు? ఇవన్నీ పీసులు పీసులు తీస్తారా?
ఇవన్నీ ఇట్లా ఇవన్నీ తీసి ఇట్లా తీసిన తర్వాత అన్నీ ఉండలుగా చేసి వాటిని మొత్తం తాళ్ళు వేయడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే ఈనెలు ఉంటాయి. ఇవి కూడా చిన్న బుట్టలు బ్రష్ల కింద పనిచేస్తాయి.
అంట్లో తోముకుంటాకి బండలు కడగడం.
అంటే ఇప్పుడు బండలు కడిగే బ్రష్లకు దాని దీనికోసానికి కానీ వీటిని క్రమబద్ధంగా చేసి వాటిని కనుక చేస్తే ఇవి కూడా బ్రష్లు లెక్క పనిచేస్తాయి.
చాలా ఉపయోగాలు ఉన్నాయి. అన్నయ్య ఇవి కూడా ఏమైనా పనికొస్తాయా?
ఇవి పోదాడు గెలలు అంటే కొన్ని గీయకుండా ఉంటే ముదిరిపోయిన బాపతి ఎండిపోతాయి. ఎండిపోయిన తర్వాత వీటిని మేమేం చేస్తామంటే పాత లొట్లను కాలేయడానికి ఇవి ఉపయోగిస్తాం. బాగా మంట మండుతాయి. తర్వాత ఇళ్ళ వంటలు వండుకోవడానికి పొయ్యిలో కూడా వాడుకుంటారు. ఇవి ఉపయోగపడతాయి
బాగా ఉపయోగపడతాయి.
మంటలు బాగా
ఏది అసలు నిరుపయోగం కాదు, అన్నీ ఉపయోగమే.
మంటలు. తాటి చెట్టు మీద ప్రతి ఒక్కటి కూడా. అందుకే ఇప్పుడు భూలోక కల్పవృక్షం అనేది ఈ పేరు కూడా దీనికి ఉన్నది, కల్పవృక్షం.
ఆహా, భూలోక కల్పవృక్షమా ఇది?
అది ఇవి కాయలండి.
ఆహా.
ఇవి ఇప్పుడు ముంజకాయలు
అరే ముంజికాయలన్నా. నేను ఇందాక నుంచి అడుగుతున్నానుగా ముంజికాయలు. ఇప్పుడు తీస్తే ముంజులు ఉంటాయా దీనికి?
మీకు చూపిస్తాను మీకు.
తీసుకోవచ్చా? సరే.
ఇప్పుడు ఈ పై ఇవన్నీ ఈ పెచ్చులు ఉంటాయి ఇట్లా, ఇవన్నీ
ఇవి దేనికి ఏం పనికిరావా?
పనిచేస్తాయి.
ఇవి ఏం పనిచేయవు, ఇవన్నీ తీసేయాలి.
ఈ పొలాల్లో పనిచేస్తాయి బాగా, పంటలు కూడా బాగా వస్తాయి.
అంటే వీటిని కూడా చేస్తూ
పొలాల్లో వేస్తే బాగా.
ఏం కోసుకోదా అన్న మీకు ఇట్లా పెట్టుకొని చేస్తున్నారు?
ఏం మాకు ఇది మామూలుగా ఇది మాకున్న అలవాటు పెడతారు.
ఏం అలవాటా? అరే వచ్చేసినాయిగా ముంజులు ఉన్నాయి.
ఉన్నాయి కానీ అది కొంచెం 15 రోజుల ముందు అయితే బాగుంది.
కొంచెం ముదురు ముదురు ఉంటాయి.
ముదిరినాయి.
ఉన్నాయన్న ముంజులు ఉన్నాయి.
ఇవి ముంజలండి.
అది టేస్ట్
ఇవి
లోపలి ఇట్లా తీసుకొని తినాలండి.
అది ముదిరింది. అది అలా
ఇవి ఇప్పుడు సీజన్ కాదు కదా, ముదిరిపోయినాయి అనమాట, అందుకే మనకి రావట్లేదు. ఓకే.
ఇప్పుడు చెట్టు మొదలు ఉంటాయి కదండి, ఈ చెట్టు మొదలు దూలాలుగా అంటే గుడిసెలకు కానీ ఇండ్లకు కానీ పూర్వకాలం నుంచి కూడా తాటు మొదలుతోటే దూలాలు తయారు చేసి కట్టుకునేది. పైన ఇంకోటి ఈ చెట్టు వర్షాలకు ఎండకు ఎండబడకుండా వర్షాలు ఊరవకుండా చేయాలంటే కమ్మలను కప్పుకోవడం. అందులో మట్టలు ఉంటాయి, ఆ మట్టల నుంచి కూడా నార వస్తుంది. ఆ నారతోటి తాలు వేని దాని తాళ్ళకు వ్యవసాయానికి కానీ దేనికైనా. ఇప్పుడు ఇంతకుముందు మామూలుగా గ్రామాలలో నునక మంచం ఉండేది, మంచాలలో కూడా చిన్న వాటితోటే ఈ నవారు బదులుగా అవి ఆ తాళ్ళు వాడుకునేది అప్పుడు. అయితే కమ్మ ఈనెలు ఉంటాయండి మధ్యన, ఆ ఈనెలను కనుక వాటిని బుట్టలుగా తయారు చేస్తారు, బుట్టలు కూడా తయారు చేస్తారు.
ఆహా, బుట్టలు.
పీసుతోటి తాళ్ళు వేనుకొని వ్యవసాయానికి ఉపయోగపడతాయి. ఆ పీసులలో ఉన్నటువంటి ఈనెలు అవి మొత్తం బ్రష్లుగా అంటే ఇండ్లల్లో కడుక్కోవడానికి దానికి దీనికి ఆ బ్రష్లు కూడా తయారు చేస్తారు. అవి అంటే ఇది మీకు చూపించడానికి చిన్న మట్ట తీసుకొచ్చిన, తాడి చెట్టు మీద ఉండి పెద్దగా ఉంటాయి. ఇది మట్ట అంటారు దీన్ని. తాడి చెట్టుకు ఉండేటువంటి ఆకులు వచ్చేసి మట్టలు, దీని పక్కకు ఉండేది గరి. అంటే ఇవి మామూలుగా రంపం లెక్క ఉంటుంది. ఇవి మిగతా వేరే చెట్ల పిట్టలు అవి కూడా ఆ లొట్ల మీద వాలి కొట్టుకోకుండా ఇవి తాకేది ఉంటే కోసుకోపోతాయి. అందుకోసానికనే అవి వీటి రక్షణ కోసానికి అవి వాళ్ళు కూడా అవి రావు. తర్వాత ఇది కమ్మలు, ఇవి తాటి కమ్మ అంటే చిన్నది కాబట్టి మేము చిన్నది చూస్తున్నాం మేడం, పైన పెద్దగా ఉంటాయి.
పైన అయితే పెద్ద పెద్దవి ఉన్నాయి.
ఇవి కమ్మ. ఈ మధ్యన మధ్యన ఉండేది ఈనెలు, ఇవి బలంగానే ఉంటాయి. వీటిని కూడా తీసి చేపలు పట్టడానికి, బుట్టలు ఆడడానికి దానికి దీనికి ఉపయోగపడుతుంది. తాటి కమ్మలు ఇట్లా ఇవి పెద్దగా ఉంటాయి కాబట్టి ఇండ్లు గుడిసెలు కప్పుకోవడానికి, ఇండ్లు కప్పుకోవడానికి, పశువుల కొట్టాలు వాడుకోవడానికి ఇవి పనిచేస్తాయి.
ఇవి ఈ తాటి ఆకులు శుభకార్యాలకు కూడా వాడతారు కదన్న,
శుభకార్యాలకు వాడతారు. ఇప్పుడు తాటి కమ్మలతోటి
పందిర్లు వేసేటప్పుడు పెళ్ళి
పందిరి అంటే
పందిర్లేస్తున్నారు.
పందిరిలో అంటే ఇవే
ముందు పచ్చడి పందిరి వేయడానికి ఆ రోజులలో పచ్చడి పందిరి పెళ్ళిళ్ళకు అనేది ఈ తాటి కమ్మలతోటి వేసేది. ఇప్పుడు కూడా ఎందుకైనా రెండు కమ్మలు తీసుకొచ్చి ఇంటి ముందు కూడా వాడు నాటుకుంటారు ఆ రోజు. తాటికాయలు ఇవి, తాటికాయలు ఇందులోనే ముంజలు తయారవుతాయి.
అవును, తాటి ముంజులు. అవును.
ఈ ముంజలను కనుక మేము ఆ సకాలంలో ముంజలు తీయకపోయేది ఉంటే ఇవి ముదురుతాయి. ఇవి ఈ ముదిరిన తర్వాత టెంకలు ఉంటాయి. మామూలుగా కొబ్బరికాయ టెంకలు ఎట్లయితే ఉంటాయో ఆ టెంకలు ఉంటాయి. అవి ఆ టెంకలు అనేది ఈ టైప్లో ఉంటాయి. ఇక్కడ ఇవి ముదిరిన తర్వాత ఈ టైప్లో తయారవుతాయి.
ఆహా! ఆ!
ఇది మొలకలు. ఇందులో ఈ మొలక వచ్చిన తర్వాత బాగా అంటే పిండి టైపు, అంటే అంటే మొత్తం దాదాపులో పిండి వంటలు
హ్మ్.
ఇవన్నీ ఉంటారు.
ఎట్లయితే ఉంటాయో ఆ టైప్లో ఉంటుంది ఇందులో
ఆహా! లోపల.
మన సత్యనారాయణ పెడతారు పిండి,
లోపల. ఇది
ఆ! ఆ! ఆ!
ఆ పిండి లెక్క ఉంటుంది అది.
ఆ!
ఇది పలగొట్టేది ఉంటే మొలకలు మొలకెత్తిన తర్వాత ఆ టేస్ట్ మారుతుంది.
ప్రసాదం పెడతారు కదా,
ఇది తర్వాత తినొచ్చు, అది తినడానికి.
ఆహా! ఇప్పుడు ఇది పగలగొట్టి లోపల ఉన్నది తినొచ్చా? ఆహా!
ఇవి కనుక అట్లనే పగుల కొట్టకుండా ఉంచినట్లే ఉంటే గేగులు అవుతాయి.
సేమ్ సత్యనారాయణ
గేగలు దీంతో అవుతాయా?
గేగులు దీంతో తయారవుతాయి.
అవునా? నేను ఫస్ట్ టైం అసలు తెలీదు గేగలు దీంతో అవుతాయి.
ఇవి
మామూలుగా ఏదో మొక్క వేస్తే వస్తాయి అని అనుకున్నా నేను.
ఇది ఒకటే కాయ కాదండి, ఇది ఇలాంటిదే, ఇది ఒకటి,
ఒకటి ఒక కన్ను మాత్రమే ఇది.
ఆ!
ఇది ఒకటే
ఆ!
ఇట్లా ప్రతి చెట్టు ప్రతి కాయలో కూడా 2, 3, 1 3 రకాలు ఉంటాయి ఇందులో.
ఆహా!
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క టెంక ఇది.
ఓకే. ఇందులో నుంచి గేగలు వస్తాయి. ఇప్పుడు ఇందులో నుంచి గేగ వస్తుందా మనకి?
ఇప్పుడు ఉదాహరణకు మీరు ఇక్కడ చూసినట్లయితే
ఆ చెట్లు.
ఇవి ఎప్పుడు వస్తాయంటే గేగు చెట్లు
అవన్నీ గేగి చెట్లా? ఇప్పుడు తెంపుకుంటే గేగ వస్తుందా?
అవుతుంది.
ఇప్పుడు రాదండి, అవి
ఆ!
అది కాదు, అది తాడు
ముదిరినాయి కాబట్టి ఇప్పుడు రావు.
ఆహా!
పెరుగుతుంది, అది తాడు అవుతుంది.
తాటి అవి ఇప్పుడు పెరిగినాయి, అవి ముదిరినాయి.
ఇది ఇలా
ఆ!
ఒక సంవత్సరం ఈ టైపులో ఉన్నప్పుడు మాత్రం కొంచెం ఇది తీసిన తర్వాత ఒక నెల 2 నెలల తర్వాత ఈ టెంకలు పలిగిపోయి మొత్తం ఈ గేంగులు తయారవుతాయి.
గేగ వస్తుంది. ఆహా! ఇట్లా వచ్చిన తర్వాత బయటే ఉంచాలి ఇవి ఇట్లా తీసేసా?
ఆ గేంగులు వస్తాయి. అట్లా ఒకటి కొంత గోతి తీసి గోతులు ఇవన్నీ పెట్టాలి.
ఆ!
ఆ మట్టిని అవి మొలకలు వస్తాయి. ఆ మొలకలు కూడా కొద్ది రోజులు అట్లే ఊకుంటాయి.
ఆహా!
అంటే ఇప్పుడే ఈ మొలకొచ్చే వరకు ఇది ఈ టైప్ ఉంటుంది.
ఇది అంత మళ్ళీ ఇది
హ్మ్. హ్మ్.
మొలకొచ్చి పెద్దగా అయిన తర్వాత గేగులు వస్తాయి.
ఇప్పుడు ఇదంతా పోయి మేము ఇదంతా పోతుంది, ఇదంతా పోయి
ఆ! అవును. ఇదిగో ఇది
ఈ గేగులు
గేగు తయారవుతుంది.
తెలుస్తుంది. ఇగో గేగది అది పైనది తీసుకొని తీస్తాం కదా!
అది కాదండి, ఇది పోతుంది, ఇదంతా ఈ
లోనే ఉంటుంది.
హ్మ్. అదే ఇది ఇది ఇది.
పైదంతా పోయి గేగు తయారవుతుంది.
ఆ!
ఇదంతా అయిపోతుంది, ఇది ఇళ్ళకి వెళ్తుంది గేగు పలిగి
హ్మ్. హుహు. ఇది లోపలిది మనం ఇందాక తినొచ్చు అన్నారు.
తిన
అదంతా గనక గేగలాగా అయిపోతది.
అవుతుంది. మక్కేస్తే అలా అవుతుంది.
గేగులాగా అవుతుంది.
ఆ!
దాన్ని ఒక కుండలో ఉడకబెడతారు, వేడి నీళ్ళు.
ఆహా!
అవి గేగులు కనుక మనం తీయకపోయినట్లయితే తాడి చెట్లుగా తయారవుతాయి, మళ్ళీ విత్తనాలుగా అవి చెట్లు అవుతాయి.
ఆహా! మళ్ళీ ఇవి చెట్లే అయిపోతున్నాయి ఇప్పుడు. ఇందులో గేగలు లేదు.
ఇప్పుడు ప్రస్తుతానికి అక్కడ కనపడే అని అవన్నీ కూడా తాడి చెట్లు అవుతాయి.
ఆహా! ఓకే.
అవన్నీ మొలకలు. ఇప్పుడు ఇది పండు అవుతుంది. పండు అయినప్పుడు కూడా దీని నుంచి కూడా జ్యూస్ తీయొచ్చు, కాల్చుకొని తినవచ్చు, జ్యూస్
ఆ! అవును. కాల్చుకొని తింటారు. కాల్చుకొని తింటారు.
అది బాగుంటుంది,
తీయొచ్చు.
ఆ!
బాగుంటుంది అది.
ఇది బాగుంటుంది.
ఇది తెలుసు నాకు. ఇది తెలుసు.
ఇది ఒకటి
ఇందులో అది తర్వాత దీన్ని జ్యూస్‌లాగా అది మొత్తం అంతా పిప్పు తీసేసి వడలు చేస్తారు, గారెలు చేస్తారు.
తీసేసి ఇప్పుడు ఇది ముదిరిన తర్వాత ఇదంతా మనం పీకుతా అంటే ఇదంతా వస్తుంది.
ఆ! పీకేస్తాం పీచు. అవును.
వచ్చిన తర్వాత మిగతాది కొంచెం కాల్చినట్లు ఏమంటే టేస్ట్ ఉంటుంది, బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
మిగతా పండ్ల కంటే కూడా మంచి మధురంగా ఉంటుంది, మంచి జ్యూస్ వస్తుంది.
హ్మ్. ఆహా! ఇన్ని ఉపయోగాలున్నాయి కాబట్టి అందుకే అంటున్నారు మీరు అది చెట్టు భూలోక కల్పవృక్షం అని.
కల్పవృక్షం అది.
అది ఇంకొకటి నాకు సందేహం అన్న. ఈ తాటి చెట్టుకి కుండలున్నాయిగా, కుండలకి గుడ్డలు చుట్టారు ఏంటి?
అయితే ఇక్కడ ప్రకృతిలో ఈగలు, దోమలు, తర్వాత కందిరీగలు వస్తూ ఉంటాయి. కందిరీగలు, తర్వాత తేనెటీగలు. ఈ తేనెటీగలు ఈ కళ్ళు సుక్కలు పడుతూ ఉంటాయి.
హ్మ్.
గొల్లలకు మనం మెరలు తీసినప్పుడు సుక్కలు వస్తాయి. ఆ చుక్కల కోసానికి తేనెటీగలు వస్తాయి.
హ్మ్.
ఆ తేనెటీగలకు అవి ఆ గొల్లలకు లోపలికి పోయినట్లయితే ఉంటే మేము వాటిని ముట్టుకుంటే కుడతాయి.
ఆ!
ఆ బాధకు మేము ఏం చేస్తామంటే గుడ్డలు చుట్టేస్తాం,
ఎటువంటి ఇది
లోనికి పోకుండా.
లోపల.
ఆ రోజులలో కూడా ప్రతి చెట్లకు పేర్లు ఉంటాయండి. ఆ పేర్లు అంటే ఇప్పుడు ఇన్ని చెట్లు ఉన్నాయి, ఈ చెట్టు నాది అని చెప్పుకోవడానికి కాకుండా మేము వెనకటి రోజులలో ప్రతి ఒక్కరు కూడా చెట్లకు పార్వతి, లక్ష్మి, సరస్వతి అని ఇట్లా పేర్లు ఉంటాయి.